Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో క్యారమెల్ పుడింగ్ రెసిపీని చూపించబోతున్నాను. కేవలం 5-10 నిమిషాల్లోనే ఈ పుడింగ్ని మనం తయారు చేసుకోవచ్చు. క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ లేకపోతే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఫటాఫట్ రెడీ చేసుకునే క్యారమెల్ పుడింగ్ రెసిపీ. మన ఇంట్లో ఉండే 4 ఇంగ్రీడియంట్స్తోని ఈ క్యారమెల్ పుడింగ్ని టేస్టీగా సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్లోనే 2 స్పూన్ల వాటర్ని వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి షుగర్ కరిగి క్యారమిల్ లాగా తయారయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఈ షుగర్ని కరిగించుకోవాలి. ఈ క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు బంగారు రంగులోకి షుగర్ వచ్చిందంటే మనకి క్యారమిల్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ క్యారమిల్ మనకి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉండాలి అంటే 2 చుక్కల నిమ్మరసాన్ని వేసుకొని బాగా కలిపి మీరు ఏ బౌల్లో అయితే పుడింగ్ని తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ బౌల్లో ఈ క్యారమిల్ని వేసుకోండి. నేనైతే ఈ క్యారమిల్ పుడింగ్ని తయారు చేసుకోవడానికి స్టీల్ బౌల్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గాజు బౌల్నైనా తీసుకోవచ్చు. ఈ క్యారమిల్ని స్టీల్ బాక్స్ అంచులకి మొత్తానికి కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు చేయండి. ఇప్పుడు ఈ స్టీల్ బాక్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. నేను క్యారమిల్ని తయారు చేసుకున్న ప్యాన్లోనే పాలను కూడా వేడి చేసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు నిండుగా పాలను తీసుకోండి. నేను ఇక్కడ చిక్కటి పాలను తీసుకుంటున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ ఒక మరుగు వచ్చేంత వరకు కూడా పాలని మరిగించుకోవాలి. పాలు ఎప్పుడైతే ఇలా మరగడం స్టార్ట్ అవుతాయో ఈ పాలల్లోకి ఒక అరకప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. అరకప్పు పాలకి హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ కనుక కొంచెం ఎక్కువ తిన్నట్లయితే ఒక 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. పాలల్లో ఈ షుగర్ కరిగేలోపు నేను నెక్స్ట్ ప్రాసెస్ని చూపిస్తాను. ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. మీకు కావాలంటే కస్టర్డ్ పౌడర్ బదులుగా కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మాత్రం కంపల్సరీ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్లో కొన్ని వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ షుగర్ కరిగిపోయి చక్కగా పాలు కూడా మరుగుతున్నాయి. పాలు ఇలా మరుగుతున్న టైంలోనే మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ని వాటర్తో కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా. పాలల్లో వేసే ముందు ఈ కస్టర్డ్ పౌడర్ని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత పాలల్లో వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచినట్లయితే తొందరగా ఉండలు వచ్చేస్తాయి, మనకి క్రీమీ స్ట్రక్చర్ అయితే రాదనమాట. అందుకని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ప్రాసెస్ మొత్తం కూడా మనము లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయాలి. అప్పుడే మనకి ఈ క్యారమెల్ పుడ్డింగ్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టుగా ఇలా మనకి జల్లీలాగా రావాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా క్యారమెల్ పుడ్డింగ్ అయితే తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్యాటర్ని కొంచెం చల్లారనివ్వండి.
5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ బ్యాటర్ మనకి కొంచెం చల్లారింది. వీడియో క్లిప్పింగ్లో చూడండి మనకి ఎంత బాగా జెల్లీలాగా తయారైందో. నేనైతే ఇక్కడ ఒక విస్కర్ని తీసుకొని ఈ బ్యాటర్ని బాగా బీట్ చేసుకుంటున్నాను. కావాలంటే స్పూన్తో అయినా గరిటతో అయినా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు ఇట్లా బీట్ చేసుకోవచ్చు. ఇలా విస్కర్తో బీట్ చేయడం అస్సలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఈ క్యారమెల్ పుడ్డింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ ప్రాసెస్ కంపల్సరీ చేయాలి. ఇలా విస్కర్తో బీట్ చేసుకున్న తర్వాత బ్యాటర్ మీకు లూజ్గా కానీ లేకపోతే వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు అంతకన్నా ఇంకా గట్టిగా కానీ ఉన్నట్లయితే నేను ఒక టిప్ చెప్తాను. బ్యాటర్ని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసి 2-3 పల్సులు ఇచ్చినట్లయితే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మొత్తానికి మనకి ఈ క్యారమెల్ పుడ్డింగ్ని తయారు చేసుకోవడానికి ఈ బ్యాటర్ అనేది ఇలా జెల్లీ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా మనం క్యారమెల్ని ఏ బౌల్లో అయితే వేసుకున్నామో సేమ్ అదే బౌల్లో బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఈ స్టీల్ బాక్స్ని పైనుంచి ట్యాప్ చేసి మూతను పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. మీరు ఈ కస్టర్డ్ పుడ్డింగ్ని కూల్గా తినాలి అనుకుంటే 10 నిమిషాల తర్వాత ఒక అరగంట పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ మీకు ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కస్టర్డ్ పుడ్డింగ్ మనకి చక్కగా అయితే తయారైంది. ఈ కస్టర్డ్ పుడ్డింగ్ జెల్లీ లాగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఈ పుడ్డింగ్ని బాక్స్ నుంచి డిమోల్డ్ చేసే ముందు అంచుల్ని ఇలా చేతి వేలితో సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్ని రివర్స్ చేసి పుడ్డింగ్ని డిమోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఈ పుడ్డింగ్, మనకి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి.
So thanks for watching my video.